క్రైస్తవ పిలుపు అంటేనే కష్టాలు, క్రైస్తవ పిలుపు అంటేనే అవమానాలు, క్రైస్తవ పిలుపు అంటేనే మంచి చేస్తేనే కీడు ఎదురొస్తుంది, క్రైస్తవ పిలుపు అంటేనే ఈ సమాజానికి నచ్చము గిట్టము, క్రైస్తవ పిలుపు అంటేనే ప్రారంభపు తరగతి మీకు గుర్తుందో లేదో, ఇంటి వారే వ్యతిరేకమైపోతారు, తండ్రే వ్యతిరేకమైపోతాడు, కొడుకు ఒకరికొకరికి అగ్గి పడిపోద్ది, కుటుంబీకులకు పడదు, స్నేహితులకి పడదు, కుటుంబాలు కుటుంబాలకు విడిపోతే చివరికి అసలు క్రైస్తవుడు అయిన తర్వాత నాకన్నా ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దని ఆయన అన్నాడు కనుక అస్తమాల ప్రార్థన, అస్తమాల బైబిల్, అస్తమాల సహవాసం అంటే నీతో ఎవరు సరిగ్గా మాట్లాడరు, నువ్వు అనేకులకు విరోధం అయిపోతావు. ఇలాంటి టైంలో కష్టము, కన్నీరు, ఇబ్బంది, సమస్య, ఎలివేత గురవుతున్నప్పుడు నువ్వు మానసికంగా కృంగిపోకుండా స్ట్రాంగ్గా ఉండాలి అంటే సూత్రం ఒకే ఒక్కటే చెప్పండి, ఆయనను జ్ఞాపకం చేసుకో. ఎలా జ్ఞాపకం చేసుకోవాలి? నీకన్నా ఎలివేతకు గురయ్యాడు, నీకన్నా అవమానాలకు గురయ్యాడు, నీకన్నా ఘోరాతి ఘోరంగా సిలువ వేయబడ్డాడు, నీకంత దారుణాతి దారుణంగా హేళనకు గురయ్యాడు, తల్లికి దూరమయ్యాడు, తండ్రికి దూరమయ్యాడు, సహవాసానికి దూరమయ్యాడు, స్నేహితులకు దూరమయ్యాడు, అన్యాయంగా అమ్మబడ్డాడు. అందరు చూస్తుండగా నగ్నంగా అర్ధనగ్నంగా ఏలాడదీసి చంపేశారు ఆయన్ని. ఆయనను జ్ఞాపకం చేసుకో. శిలువ మీద ఆయనకి జరిగిన ఘోరాన్ని జ్ఞాపకం చేసుకో. నీ అప్పులు, నీ తిప్పలు, నీ బాధలు, నీ రోగాలు, నీ సమస్యలు నిన్ను ఏది కృంగజేస్తున్నా ఒకటే చేయి, ఆయనను జ్ఞాపకం చేసుకో. కృంగిపో, నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు కృంగిపో. నీకంతా వ్యతిరేకమైపోయినా, నీకు రోగాలు ఇబ్బందులు అయిపోయినా, నువ్వు అప్పుల పాలైపోయినా, ఒంటరి అయిపోయినా ఏం కాదు, ఆయనను జ్ఞాపకం చేసుకో.